భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ రోజుకింత పసుపు రంగు పులుముకుంటుంది. జగన్పై కుట్రల పొత్తు కాస్త ఏపీలో పార్టీ ఉనికి ఎసురు తెచ్చే దిశగా అడుగులేస్తుంది. ఆ అడుగులే ఇస్తుంది దిగ్గజ కుటిల రాజకీయ కుట్రదారు చంద్రబాబే. మామకు వెన్నుపోటుతో పార్టీని చేజిక్కించుకుంటూ మొదలైన చంద్రబాబు ప్రస్థానం ఇప్పుడు ఆ మామ కూతుర్ని పావుగా వాడి మరో పార్టీని భూస్థాపితం చేసేందుకు పథకాలు రచిస్తున్నాడు. నేనే చేశాను, నేనే కట్టాను, నేనే మొదలుపెట్టాను, నేనే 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 ఈ మాటలు వినగానే టక్కును గుర్తొచ్చేది మాజీ సీఎం చంద్రబాబు ముఖమే. హైదరాబాద్ కట్టింది నేనేనని, అమరావతి గ్రాఫిక్లు నావేనని, దేశ ప్రధాని సీటుపై ఎవరు కూర్చోవాలో తేల్చేది నేనేనంటూ రాజకీయ ట్రోలింగ్కు ఆట వస్తువైన చంద్రబాబు ఏ మాట కాపాటే రాష్ట్రంలో మాత్రం కమలాన్ని తన గుప్పెట్లో పెట్టుకోవడంతో సఫలమయ్యారనే చెప్పాలి. తెర వెనుక లాబియింగులతో వదినమ్మ పురంధేశ్వరికి రాష్ట్ర పగ్గాలు వచ్చేలా చేసి ఇప్పుడు ఆ పార్టీలోనూ అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. ఎన్ని సీట్లకు ఒప్పుకోవాలి, ఎక్కడ ఎవరిని నిలబెట్టాలో సహా పార్టీ కార్యవర్గం నుంచి ఎవరెవరిని పక్కన పెట్టాలో కూడా వదినమ్మకు ఆదేశాలు ఇచ్చేస్తున్నాడు. ఇటీవల ఏపీ భాజపా అధ్యక్షుల పేరిట విడుదలవుతున్న లేఖలు, పలువురు పోలీసులు ఉన్నతాధికారులపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు, క్రమశిక్షణ సంఘం హెచ్చరికలన్నీ బాబు కార్యాలయం నుంచే భాజపాకు చేరుతున్నాయని ప్రచారం జరుగుతుంది. ఇందుకు బలాన్ని చేకూర్చేలా ఇటీవల భాజపా సీనియర్ నాయకుడు అంబికా కృష్ణ వ్యాఖ్యలు సంచలనం రేకిస్తున్నాయి. ఆర్ఎస్ఎస్ భాజపా ఎప్పుడో పక్కకెళ్లిపోయిందని, ఇప్పుడంతా చంద్రబాబు భాజపాని అక్కడ చక్రం తిప్పుతుందని ఇటీవల ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనిపై పలువురు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఈసారి ఎమ్మెల్యే టికెట్ ఆశించిన చాలా మంది నాయకులు ప్రతిరోజు జరుగుతున్న టెలిఫోన్ కాన్ఫరెన్సుల్లో, ఇతర సమావేశాల్లో తమ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల సైతం ఇదే విషయాన్ని నొక్కి వక్కాణించడం మరో కొసమెరుపు. ఏపీలో కూటమి పోరులో భాగంగా జనసేన పార్టీనే కాదు, భాజపాకు నామమాత్రం సీట్లే దక్కాయి. అందులోనూ సగం మంది చంద్రబాబు నమ్మిన బంటులే దిగుతున్నారు. కొన్ని సీట్లలో అయితే కావాలనే తప్పుడు ప్రచారాలు సృష్టించి సర్వేల పేరుతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను బరిలోకి దించే ప్రయత్నం చేస్తున్నాడు బాబు. వదినమ్మ పురంధేశ్వరి పోటీ చేస్తున్న రాజమండ్రి పార్లమెంటు పరిధిలోని అనపర్తి సిటీ అందుకు ఓ ఉదాహరణ. ఇక్కడ భాజపా అభ్యర్థిగా శివరామరాజు బరిలో ఉండగా ఆయనకు పోటీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నల్లమిల్లి ప్రచారం చేస్తున్నారు. ఇటీవలే పార్లమెంట్ నాయకుల సమక్షంలో సైతం నల్లమిల్లిని బాబు వెంట పెట్టుకుని తిప్పడం ఈ ప్రచారాలకు బలం చేకూర్చుతుంది. ఏదైనా ఉన్నా మూడు పార్టీలకు తన సీనియారిటీ అవసరమంటూ భ్రమ కల్పిస్తూనే జనసేన భాజపాలను భూస్థాపితం చేసేందుకు కుట్ర జరుగుతున్నదన్నది వాస్తవం.